Hello friends, welcome to our channel Anitha officials. Hi friends, thumbnail చూసే ఉంటారు, ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది వీడియో టాపిక్ ఏమని. 1K వచ్చిందని చాలా హ్యాపీగా ఏం లేదు. 3 ఇయర్స్ అయింది ఛానల్ స్టార్ట్ చేసి. 3 ఇయర్స్లో ఇప్పుడు కంప్లీట్ అయింది 1K నాకు. మా ఆయనకు చెప్పిన 1K వచ్చిందని. మా ఆయన నీకు ఒక గిఫ్ట్ ఇస్తా అన్నాడు. అదేం గిఫ్ట్ ఇస్తాడా అని అనుకున్నా, ఏమో గిఫ్ట్ ఇచ్చారు, 2 గిఫ్ట్ ఇచ్చారు. చూడాలి ఆ సర్ప్రైజ్, మీరు కూడా చూడండి ఎలా ఉంటుందని. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మా ఛానల్ ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. షార్ట్ వీడియోలో కామెడీ వీడియోలు అప్లోడ్ చేస్తాను. లెంత్ వీడియోలో షాపింగ్ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేస్తాను. నేను ఎక్కువ ఆన్లైన్ షాపింగ్ చేస్తాను కాబట్టి షాపింగ్ వీడియో చేస్తూ ఉంటాను. ఇంకా ఇంకా మంచి రెస్పాన్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా నా ఛానల్ ముందు ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఇలానే సపోర్ట్ చేస్తే నాకు ఇంకా ఇంట్రెస్ట్ కలుగుతుంది ఎలాంటి ఎలాంటి వీడియోలు చేయాలని. ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఇంకా నేను ప్రయత్నిస్తూనే ఉన్నా, సబ్స్క్రైబర్ ఎవరు పెరగలేదు. ఇప్పుడిప్పుడు నా ఛానల్ ముందుకు తీసుకెళ్తున్నాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి. ముందుగా ఈ వీడియో చూసేటప్పుడు ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది వీడియో అనేది. చేసే ఒక లైక్తో చాలామందికి వీడియో అనేది షేర్ అవుతుంది. అలానే నాకు ఇంట్రెస్ట్ ఇంకా ఎక్కువ వస్తుంది. మా ఆయన గిఫ్ట్ ఇచ్చినాడని చెప్పినా కదా, దాంట్లో ఏముందో చూసారా? 2 గిఫ్ట్ ఇచ్చినాడు. దీంట్లో ఏముందో చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఇది ఓపెన్ చేస్తే కానీ తెలియదు దీంట్లో ఏముందో అని. ఈ సర్ప్రైజ్ మీరు కూడా చూడాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకోకుండా పూర్తి వీడియో, లెంత్ వీడియో చూడండి. షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తుంటా, అది చూడండి. 1K వచ్చిందని మా ఆయన చెప్పగానే చాలా సంతోషపడతాడు అనుకున్నా, హ్యాపీగా ఫీల్ అవుతాడు అనుకున్నా. కానీ ఆయన చెప్పగానే ఆయన ఫేస్ ఇలా చూశారు. చూసి సర్లే 1K వచ్చింది కదా, నీకు గిఫ్ట్ ఇస్తాను ఈవినింగ్ అని చెప్పి వెళ్ళారు. వెళ్ళేసి మార్నింగ్ ఈ గిఫ్ట్లు అనేది తీసుకొచ్చారు. దీంట్లో ఏముందో తెలీదు, ఓపెన్ చేసి చూస్తా. నేను ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నా దీంట్లో ఏమో ఉంది అని, ఏముంటుందో తెలీదు. ప్యాకింగ్ మాత్రం సూపర్గా చేశారు. చూడగానే చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యేటట్లు ప్యాక్ చేశారు. చూడండి ఎలా చేశారు, రిబ్బన్ వేసి బాక్స్ కలర్ కలర్గా కలర్ఫుల్గా ఉన్నాయి బాక్సులు. దీంట్లో ఏముందో ఎంత అయినా చెప్తలే, నువ్వు ఓపెన్ చేసి చూడు నీకే తెలుస్తుంది, నువ్వు ఓపెన్ చేసి చూడు నీకే తెలుస్తుంది అంటున్నారు. నేను ఓపెన్ చేస్తే కానీ తెలీదు. నాతో పాటు మీరు కూడా చూడాలి కదా, మీరు కూడా చూసి ఎలా మీకు అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ చేస్తాను, ఏముందో దీంట్లో చూడాలి చూడాలి అని. ఏముంటుందో ఇందులో ఏమంత సర్ప్రైజ్ అని చెప్పారు మా ఆయన. ఇందులో ఏముంది? ఎగ్జైట్మెంట్గా ఓపెన్ చేస్తున్నా. కనీసం దీంట్లో ఏముంటుందో కూడా తెలియదు నాకు. చాలా హ్యాపీగా అయితే ఉంది, ఏమన్నా ఉంటుందేమో అని. రెండు బాక్స్లు ఒకేసారి ఓపెన్ చేస్తున్నాను. ఇంకా దాన్ని ఓపెన్ చేసి చూడలేదు నేను. చూస్తే తెలుస్తుంది ఏముంటుంది దీంట్లో అని. ఫుల్గా ప్యాక్ చేశారు. చూసేకి డబ్బా ఇలా ఉంది, కానీ ఎన్ని వేశారో దీనికి. బాక్స్ చూస్తే చాలా బాగుంది, గిఫ్ట్ బాక్స్. 1K వచ్చిందని మా ఆయన నాకు గిఫ్ట్ ఇచ్చారు. చాలా గట్టిగా వేశారు, ఓపెన్ చేసేకి వస్తలేదు. అది ఇప్పుడు వచ్చేసింది. ఏముంది ఇందులో? 50 రూపీస్ డబ్బులు ఉన్నాయి. 50 రూపీస్ డబ్బులు, బొమ్మ ఉంది, ఒక 50 రూపీస్, ఒక బొమ్మ, ఒక సూట్ కేసు ఉంది, ఒక చాక్లెట్ ఉంది. నేను చిన్న పిల్లని, వీటితో ఇప్పుడు ఆడుకోవాలి. ఇంకోటి ఓపెన్ చేస్తా చూడండి ఇప్పుడు. ఇందులో ఏమన్నా ఉందా అనుకుంటే ఇందులో కూడా సేమ్ 200 రూపాయలు డబ్బులు ఉన్నాయి.
అలానే ఒక బొమ్మ వచ్చింది, మోటు పట్లు బొమ్మ, ఒక చాక్లెటు, ఒక పీ. ఇవి నాకు గిఫ్ట్ ఇచ్చినారు మా ఆయన. 250 రూపాయలు గిఫ్ట్ ఇచ్చారు, 250. దీంతో ఇప్పుడు నేను షాపింగ్ చేయాలా? అది ఒరిజినల్ నోట్లు కూడా కాదు, డూప్లికేట్ నోట్లు. ఏదో ఎక్స్పెక్ట్ చేశాను, ఇవన్నీ వచ్చాయి. సూట్ కేసు. ఇప్పుడు ఈ సూట్ కేసుతో నేను ఎక్కడికి వెళ్ళాలి? టూర్ వెళ్ళాలి. ఇది పెట్టుకొని విజిల్ వేయాలి అని. 2 చాక్లెట్లు ఇచ్చారు, అందుకు ఇంత పెద్ద గిఫ్ట్ ప్యాక్. ఇది చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే బెల్ ఐకాన్ కొట్టి ఆల్ అనే సింబల్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలానే ఇంకా ముందుకు తీసుకెళ్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు నాకు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా నాకు ఇంట్రెస్ట్ వస్తుంది ఎలాంటి ఎలాంటి వీడియోలు చేయాలని. అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా.